హాయ్ అండి, బటర్ నాన్లు చేస్తున్నాను. అలాగే పన్నీరు కాజు కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. బటర్ పన్నీర్ కర్రీ అనమాట. అలాగే ఒక కప్పు మైదా తీసుకున్నాను. ఇది బటర్ నాన్ కూడా మైదానే తీసుకోవాలండి, తప్పదు. అలాగే ఒక 2 స్పూన్లంతా పెరుగు యాడ్ చేశాను. ఒక స్పూను బేకింగ్ పౌడరు, ఒక చిటికెడంతా తినే సోడా కూడా యాడ్ చేశానండి. చపాతీ పిండి కంటే కొంచెం లూజుగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. 4 గంటల సేపు నానాలండి పిండి, అప్పుడే బాగుంటాయి అవి, లేకపోతే అస్సలు బాగోవు అనమాట. ఎక్కువసేపు నానితేనే కొంచెం తినడానికని బాగుంటాయి, మైదా కదా అందుకని. అలాగే మసాలాలన్నీ యాడ్ చేసేసి ఇలాగ ఫ్రై చేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, జీలకర్ర, అలాగే లవంగాలు, అన్నీ మసాలాలు కొంచెం లైట్ లైట్గా యాడ్ చేశానండి. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా కోసేసి యాడ్ చేశాను. అలాగే ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత 2 టమాటాలు ఇలాగ కోసేసి ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ చక్కగా మూత పెట్టేసేయాలండి. మూత పెడితే మగ్గిపోతాయి అన్నమాట. ఒక 5 జీడిపప్పులు అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టాలి. ఈ టమాటాలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట, టమాటాలు కాబట్టి. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి, ఎందుకంటే ఇది గ్రేవీ కోసం అన్నమాట. కర్రీ చేయడానికి గ్రేవీ ఇది. ఇదంతా చల్లగా అయిన తర్వాత ఇలాగ చిన్న మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. పిండి అయితే బటర్ నాన్కి కనీసం 4 గంటల సేపు నానాలండి, లేకపోతే అసలు బాగోవు అనమాట. ఇంకా బటర్ యాడ్ చేస్తున్నాను అనమాట పాన్లో. ఈ గ్రేవీ అంతా మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి. ముందు ఈ పన్నీరు కొంచెం అలాగ లైట్గా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసాము అంటే మరీ కరకరలాడుతూ కాదండి, కొంచెం ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతాయి అందులో వేసిన తర్వాత. కొంచెం 2 నిమిషాలు అలా ఫ్రై చేసేసుకొని ప్లేట్లో తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇవన్నీ ఇదిగో చిన్న ప్లేట్లోకి అయితే తీస్తున్నాను. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, లేదంటే మళ్ళీ గట్టి గట్టిగా ఉంటాయి అన్నమాట తినేటప్పుడు. కొంచెం ఒక నిమిషం అలాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. సింపుల్గా ఉంటుందండి ఈ కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఎక్కువ మసాలాలు ఏమీ యాడ్ చేయలేదండి. అలాగే అదే బటర్లో కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకోవాలి.
కొన్ని జీడిపప్పులు అయితే వేసానండి, ఒక 10 అయితే ఉంటాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక గ్రేవీ రెడీ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీ కూడా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా జారు కడిగేసుకొని ఇందులో వేసేసుకుంటే గ్రేవీకి వాటర్ కూడా సరిపోతుంది. ముందు ఈ గ్రేవీ అంతా చక్కగా ఉడికించేయాలండి. చాలా సింపుల్గా ఉంటుందండి కర్రీ, తొందరగా రెడీ అయిపోతుందన్నమాట. చపాతీలో కూడా ఇలా చేసుకోవచ్చు. నేనైతే అప్పుడప్పుడు చపాతీలోకే చేస్తూ ఉంటానండి. కాకపోతే కొన్ని దాల్చిన చెక్క అలాంటి మసాలాలు ఎక్కువ యాడ్ చేయను, మసాలాలు లేకుండా చేస్తుంటాను. ఉప్పు, కారం, పసుపు వేసేసి 2 నిమిషాలు మగ్గించాలండి. ఇది కూడా మూత పెట్టేసేయాలి. పన్నీరు కొంచెం లైట్గా ఫ్రై చేశానండి, ఎక్కువ అస్సలు చేయలేదన్నమాట, ఎందుకంటే గట్టిగా అయిపోతాయని. అంటే నేను ఇలా చేస్తూ ఉంటానన్నమాట, అదే నేను మీకు చూపిస్తున్నాను. ఈ కర్రీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తుంటారండి, ఇంకా ఎక్కువ మసాలాలు కూడా యాడ్ చేస్తారు. పన్నీర్ కూడా వేసిన తర్వాత మూత పెట్టేసి మగ్గించేస్తున్నాను అనమాట. తొందరగా రెడీ అయిపోతుందండి కర్రీ కూడా, ఎక్కువ టైం ఏమీ పట్టదు అసలు. ఆ పిండి నానడం అనేది ఎక్కువ టైం పడుతుందన్నమాట. 4 గంటల సేపు పిండి నానబెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అది నానకపోయినా కూడా గట్టి గట్టిగా ఉంటాయన్నమాట, తినడానికి అంత బాగుండవు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న చిన్న చపాతీ ముద్దల్లాగా చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం లూజుగానే కలిపానండి, పిండి మెత్తగా ఉండాలని. మెత్తగా అంటే మరి గట్టి గట్టిగా రాకుండా స్మూత్గా ఉంటాయి అన్నమాట, అందుకే అలా కలిపాను. ఇక్కడ కరివేపాకు ఏదో వచ్చింది, అది తీసేసాను అనమాట. కొత్తిమీర అనుకుంటానండి, కొత్తిమీర అంతా కోసి రెడీ పెట్టాను కదా, అదనమాట. నేను ఈ షేప్లో చేస్తున్నాను. ఇది బటరు కొత్తిమీర కలిపి పెట్టుకున్నానండి. కొంచెం కొత్తిమీర దీని మీద యాడ్ చేసుకోవచ్చు, చేయకపోయినా కూడా పర్వాలేదు. ఒక దానికైతే నేను చేశాను, ఇంకొక దానికి అలాగ ఏమీ యాడ్ చేయలేదు. కొంచెం వాటర్ ఇలా పెట్టేసుకొని పెనం మీద వేసుకోవాలండి. వాటర్తో తడుపుకోవాలన్నమాట. ఇది అంటుకుపోవాలి, పెనానికి అంటుకుంటే మనము ఇలా తిప్పి కాల్చుకోవడానికి బాగుంటుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత, కొంచెం అంటే కొంచెం కాదు, చక్కగా ఫ్రై అవ్వాలి అడుగు భాగం అంతా. ఆ తర్వాత ఇలా పెనాన్ని ఇలా తిప్పేసి మంట మీద పెట్టేసుకోవడమే. కరకరలాడుతూ వస్తాయన్నమాట.
బాగా కాల్చుకోవాలండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా. చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పెనానికి అంటుకుపోవడం వల్ల అదేమీ పడిపోదు. చూసుకోవాలి పడిపోతుందా లేదా అనేది కూడా. ఐరన్ పెనం అయితే ఇలా అంటుకుంటుంది, నాన్ స్టిక్ అయితే అంటుకోదండి అలాగా. ఇంకా రెడీ అయిపోయింది చూసారా, చక్కగా భలే వచ్చాయండి. అసలు ఎంత బాగున్నాయో, చక్కగా ఎక్కువసేపు నానబెట్టడం వల్ల ఎంత చక్కగా బాగున్నాయి. మైదా కదా తినలేము అన్నట్టుగా లేవన్నమాట. చాలా బాగా వచ్చాయి. బటరు ఇలాగా వేసేస్తున్నాను నేను. బటర్ కూడా వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. బటర్ నాన్ కదా మరి, బటర్ వేయకపోతే అస్సలు బాగోదు. చక్కగా ఇలా బటర్ యాడ్ చేసేసుకొని కొంచెం ఎక్కువే వేసానులేండి నేను, బాగుంటాయని. ఏదైనా టేస్టీగా చేస్తానండి, టేస్ట్ లేకపోతే అస్సలు చెయ్యను అనమాట. అది టేస్ట్గా చేసేదాకా ఊరుకోను. ఇలాగా కొంచెం కట్ చేసేసుకొని నీట్గా ఉంటాయని ఇలాగా పెడుతున్నానండి. కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. ఇందులోకి పర్ఫెక్ట్గా కర్రీ కూడా సరిపోయిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి ఇలాగా ట్రై చేయండి ఎప్పుడైనా మీకు టైం కుదిరినప్పుడు. కొంచెం టైము ఎక్కువే పడుతుందండి బటర్ నాన్ అంటే, పిండి నానాలి కదా కాస్త. ఇలాగా రెడీ అయిపోయినాయి అనమాట. భలే ఉన్నాయండి అసలు. బయటకు వెళ్ళి పిల్లలు తింటూ ఉంటారు కదా, చాలా బాగున్నాయమ్మా అని అన్నారు. ఇంకా రెస్టారెంట్లో తింటుంటారు కదండి, సేమ్ అలాంటి టేస్టే వచ్చిందండి. ఇంకా అంతకంటే కూడా బాగున్నాయి అనే చెప్పాలి. చాలా బాగున్నాయి, సాఫ్ట్గా కమ్మగా చాలా బాగున్నాయండి.
Me where you I will be.